హాయ్ అందరికీ, మిగిలిపోయిన అన్నంతో గారెల్ని ప్రిపేర్ చేసుకుందామా? భలే టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. మిగిలిపోయిన అన్నాన్ని రెండు కప్పుల దాకా తీసుకోండి. దీంట్లో అరకప్పు దాకా బియ్య పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని మనం గట్టిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. అవసరానికి తగ్గట్టు వాటర్ని చిలకరిస్తూ చక్కగా మనం ఇలా పిండి ముద్దలా చేసుకోవాలి. దీంట్లోనే జీలకర్ర, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయల ముక్కలు, అలాగే దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాను వేసేసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోండి. ఫైనల్గా దీంట్లో సాల్ట్ వేసుకొని చక్కగా ఇలా బాల్స్లా చేసుకొని చేతి మీద ఒత్తేసుకోండి. చేతి మీద కుదరకపోతే ఆయిల్ పేపర్ మీద కూడా వేసేసుకొని ఇవి ప్రిపేర్ చేసుకోవచ్చండి. వేడి వేడి నూనెలో వేసుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకోవడమే. టెన్త్, ఇంటర్, డిగ్రీ పూర్తి చేసి ఇంట్లో ఖాళీగా ఉన్నారా? మీకోసమే వర్క్ ఫ్రమ్ హోమ్ అండి. ఇంట్లో ఉండి చక్కగా మనం ఇరవై నుంచి నలభై వేల వరకు సంపాదించుకోవచ్చు. ఫుల్ టైం కానీ పార్ట్ టైం కానీ అవైలబుల్లో ఉంది. స్క్రీన్ మీద వాళ్ళ పేమెంట్ డీటెయిల్స్, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నానండి. ఫర్దర్ డీటెయిల్ కోసం వాళ్ళని కాంటాక్ట్ అవి మీరు కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు.